Hi friends, welcome back to my channel RajithaRaju Vlogs. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకున్నాను అన్నమాట. చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాను మంచిగా. అందరూ ఫ్రెండ్స్ అందరినీ, మన తెలుగు వాళ్ళందరినీ ఇన్వైట్ చేసినాము. చాలామంది వచ్చారు, 11 మంది వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇక్కడ అంతా పూజ చేసిన తర్వాత తీస్తున్నాను, ఎందుకంటే పూజ చేసేటప్పుడు వీడియో తీసేంత టైం లేదన్నమాట. టైం అయిపోతుంది, మళ్ళీ రాహుకాలం అనేది వస్తుంది అనేసి ఒక్కదాన్నే కదా, ఎవ్వరు లేరు. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయినారు, అందుకనేసి నేనే చేసుకున్నాను. ప్రసాదాలు వచ్చేసి ఇంట్లో 3 చేసుకున్నాను. బెల్లం పాయసం, పులిహోర, గుగ్గుళ్ళు ఇంట్లో చేసినాను. మళ్ళీ బయట వచ్చేసి లడ్డు, జాంగ్రీ, బాదుషా బయట తెచ్చుకున్నాను. నేను వచ్చేసి అమ్మవారి పటం పెట్టి చేసుకున్నాను అన్నమాట, విగ్రహం ఏం పెట్టలేదు. అక్కడ పటం తీసుకొచ్చి కొత్తది చేసుకున్నాను. బట్టలు పెట్టుకున్నాను అన్నమాట అమ్మవారికి. పసుపు కుంకుమ, పసుపు అదే అది ఉంటుంది కదా, పసుపు తాడు అన్నీ పెట్టుకున్నాను అన్నమాట. వెనకలు వచ్చేసి షాలు వేసేసినాను అట్లా. ఓని అంతా మంచిగా బ్యాక్గ్రౌండ్ డైరెక్ట్ గోడ కానించకుండా ఒక క్లాత్ వేసేసి మళ్ళీ ఒక పీట అనేది స్టూల్ వేసి స్టూల్ మీద పెట్టుకున్నాను అమ్మవారిని. చాలా బాగా చేసుకున్నాను. ప్రమిదలు కానీ మట్టి ప్రమిదలే వాడినాను, ఏవి వాడకుండా మట్టి ప్రమిదల్లో చేస్తే మంచిదన్నారనేసి. ఇది వచ్చి మా ఇంట్లో ఇంకా రోజు ఉండే పటాలు అన్నమాట. రోజు ఉండే పటాలకి ఈ విధంగా పూజ చేసుకున్నాను. అమ్మవారిని మాత్రం చాలా బాగా అలంకరించుకున్నాను అనమాట. కలశం పెట్టి అన్నీ మంచిగా 11 మందికి తాంబూలాలు ఇచ్చినాను. గాజులు, జాకెట్లు, ఆకు వక్క, పసుపు కుంకుమ, ఇంకా పండ్లు, స్వీటు అన్నీ ఇచ్చినాను అన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది ఇంత బాగా చేసుకోవడం. ఎవరి హెల్ప్ లేకుండా నేనే నా సొంతంగా నేనే చేసుకున్నాను. ఇక్కడ చూడండి, భువన్ జున్ను ఒక్కటే ఫైట్, అస్సలు కొద్దిసేపుగానే ఉండట్లేదు వీళ్ళిద్దరూ. అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి ఏమన్నా చేస్తారేమో, పడేస్తారేమో అనేసి వాళ్ళిద్దరిని చూసుకునేకే నాకు టైం అయిపోతుంది. వంట చేయాలా, అందరూ వస్తున్నారనేసి అదొక టెన్షను. ఇది వచ్చేసి బయట చూపిస్తున్నాను ముగ్గు వచ్చేసి ఈరోజు ఇట్లా వేసుకున్నాను అనేసి బాగా చేసుకున్నాను అన్నమాట. ఒక్కదాన్ని అయినా బాగా చేసుకున్నాము, మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలని ప్లానింగ్లో ఉన్నాను. లాస్ట్ ఇయర్ వినాయక చవితి కానీ బాగా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కలశం అన్నమాట. కలశంకి వచ్చేసి కొత్తదేం కాదు, గోల్డ్ నాది ముందు నుంచి ఉన్నది. పసుపు నీళ్ళలో నానే కడిగేసి వేయచ్చు అన్నారు, అమ్మవారికి ఏం కాదన్నారు. అందుకనేసి నాది ముందున్న గోల్డే పెట్టినాను. ఫ్రూట్స్ వచ్చేసి 3 రకాల పళ్ళు పెట్టినాను.
అక్కడ హుండీ ఉంది కదా, ఆ హుండీ వచ్చేసి మన తెలుగు వాళ్ళే నాకు ఒక అక్క గిఫ్ట్ ఇచ్చిందన్నమాట. కుబేరమూర్తిగా మన ఇంటికి అంట పూజ చేసినప్పుడు వస్తే మంచిదంట. నెక్స్ట్ ఇయర్కి ఆ కలశం నిండి నాకు కాసుకి వచ్చేంత డబ్బులు ఆ హుండీలో వెయ్యాలంట. మంచిగా దీవించినారన్నమాట అందరూ, పెద్దవాళ్ళందరూ. చాలా హ్యాపీ అనిపించింది. ఇది వచ్చేసి ఈవినింగ్ పూజ అన్నమాట. ఈవినింగ్ చేసిన దానిలో అప్పుడు తీసిన వీడియో. బాగా చేసుకున్నాను, అందరు రావడం చాలా హ్యాపీ అనిపించింది. అంతే. ఇది వచ్చేసి గోల్డ్ షాప్కి వెళ్ళినాము, ఏదైనా గోల్డ్ తీసుకుందామనేసి. నిన్న అంటే ఇది వచ్చేసి సండే వీడియో అన్నమాట. ఫ్రైడే పూజ అయిపోయింది, ఇది సండే అన్నమాట. గోల్డ్ తీసుకుందామనేసి వెళ్ళినాను. నేను అక్కడ నెక్లెస్ ఉంది కదా, ఆ మూడు బాగా నచ్చినాయి అన్నమాట. ఆ త్రీలో ఏదో ఒకటి సెలెక్ట్ చేద్దామనేసి ఉన్నాను ప్లానింగ్లో. మేము monthly monthly Kalyan jewellers, sorry Lalitha జ్యువెలర్స్లో డబ్బులు కడుతున్నాము. అందుకనేసి తీసుకుందామనేసి ఉన్నాము. కొద్దిగా అమౌంట్ వేసి అది అవుతుంది కదా అనేసి. ఇక్కడ వచ్చేసి భువన్కి ఏం చెప్తున్నానంటే, భువన్ ఉగ్గు గంట చూడు గోల్డ్ ఉందిరా కొనుక్కుందామా అని చెప్తున్నాను. భువన్ గాడు వద్దమ్మా ఇప్పుడు మేము పెద్దోళ్ళం అయిపోయినాం కదా అని చెప్తున్నాడు. అట్లే నెక్లెస్లు, లాంగ్ చైన్స్ అన్నీ చూశాను. నాది ముందు ఓల్డ్ది ఉంది గోల్డ్ అంతా పెళ్ళిది, అదంతా ఇచ్చేసి ఏమన్నా న్యూ మోడల్ తీసుకుందామా అనేసి ప్లానింగ్లో ఉన్నాము. ఇంకా కొద్దిగా అమౌంట్ వేసుకొని. చాలా బాగున్నాయి ఇట్లాంటివి చూసేకి మంచిగా ఉంటాయి కానీ అవి పూసలు అవన్నీ వెయిట్ ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకు ఇంకా స్టోన్స్ అవి తీసుకోకూడదు. గోల్డ్ ఏమైనా తీసుకునేటికంటే నార్మల్ ప్లెయిన్ గోల్డ్ తీసుకోవాలా, ఆ టైప్లో తీసుకోకూడదు అనుకున్నాము. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట కళ్యాణ్ జ్యువెలర్స్లో. అందుకనేసి అన్నీ చూసేకి వెళ్ళినాము. అమౌంట్ కట్టేసేకనేసి మంత్ అయిందనేసి ఈ నెల కంతు కట్టేకనేసి వెళ్ళి ఏమన్నా న్యూ మోడల్స్ ఉన్నాయేమో అని అడుగుతున్నాను. మేము ఎక్కువ వెళ్తూ ఉంటాం కాబట్టి బాగా తెలుసు, అందుకనేసి అన్నీ మంచిగా చూపించినారు. అడిగినవన్నీ వెయిటు అంతా, అవి ఎంత వాల్యూ, అవి ఎంత కాస్ట్ అవుతాయి అన్నీ మంచిగా చెప్పినారనమాట. లాస్ట్ మంత్ జున్ను బర్త్డేకి చైన్ కొన్నాము. నావి పెద్దవి బుట్టకమ్మలు అక్కడే కొన్నాము. ఈ మధ్య ఎక్కువ లలితాలోనే కొంటున్నాము. అక్కడ వాళ్ళు వేస్టేజ్, ఇప్పుడు మనం పాత గోల్డ్ ఇచ్చినా కానీ వేస్టేజ్ కానీ ఏం తీయలేదు. నాది ఒక నెక్లెస్ ఉంటే చూపించినామన్నమాట. అక్కడ వేస్టేజ్ కానీ ఎక్కువ తీయట్లేదు వాళ్ళు. మంచిదే కదా అనేసి చూద్దాం నెక్స్ట్ మంత్లో కొందాము అనేసి ఉన్నాము. ప్రజెంట్ ఇప్పుడు జస్ట్ చూసేకైతే వెళ్ళినాము. ఎట్లా వెళ్ళినాం కదా అనేసి చూద్దాం, మోడల్స్ ఏమన్నా న్యూ మోడల్స్ ఉన్నాయా అనేసి చూసామన్నమాట.
మా ఆయన అక్కడ అమౌంట్ పే చేసుకుంటున్నాడు, దానికి మంత్లీ కంతు ఉంది కదా దానికి. మేము ఇక్కడ నేను భువన్ మేము అవన్నీ చూస్తున్నాము. నేను వచ్చేసి ఇవి ఉంటాయి కదా బాల్స్ టైప్, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కదా స్టెప్ బై స్టెప్, అది ఒక్కటి తీసుకుందామని ఉన్నాను. ఎందుకంటే సింపుల్గా ఉంటుంది ఎక్కడన్నా వెళ్ళేకి అనేసి. నాకు పెద్దగా ఉంది నల్లల చైన్ కానీ చాలా పెద్దగా ఉంటుంది, నల్ల పూసల దండ. అవి వద్దు, ఇదైతే సింపుల్గా ఉంటుంది డ్రెస్కి శారీకి అనేసి ఈ టైప్లో తీసుకుందామనేసి ఉన్నాను. అక్కడ ఉంది కదా ఓన్లీ 2 స్టెప్పే మధ్యలో, అది తీసుకోవాలనేసి తీసుకోమన్నారు. కానీ నెక్స్ట్ మంత్ చూద్దాము అనేసి జస్ట్ చూసుకొని వచ్చేసామన్నమాట. చాలా బాగున్నాయి మోడల్స్. అది వచ్చేసి 2 తులాలు పడుతుందంట. ఆ 2 స్టెప్స్ ఉంది కదా అది వచ్చేసి. అక్కడ అన్నీ మంచిగా అడిగినంత మేము వెళ్ళడమే 9కి వెళ్ళాము, కానీ టైం అయిపోతానే మంచిగా చూపించినారు పాపం. ఆయన చెప్తున్నారన్నమాట కొంచెం స్ట్రాంగ్గానే ఉంటాయి. నేను వచ్చేసి అది అడిగినాను. ఇప్పుడు 3 స్టెప్స్ ఉంది కదా అది 2 రెండుది మరీ సింపుల్గా ఉంటుంది, 3 తీసుకోండి దేనికైనా మంచిగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కొనలేరు కదా అని చెప్తున్నారు అన్న వాళ్ళు. అందుకనేసి సరే అనేసి ఇదే చూద్దాం అన్నట్టు ప్లానింగ్లో ఉన్నాం మేము. ఇది వచ్చేసి 2.5 తులం అంట, 25 గ్రాములు. వాళ్ళు వచ్చేసి ఏందో పౌండ్లు అంటున్నారు. పౌండ్ అంటే 8 గ్రాములు అయితే ఒక పౌండ్ అంట. ఇక్కడ ఈ సైడు మన ఆంధ్ర సైడ్, మా సైడ్ కడప సైడ్ వచ్చేసి తులాస్ అంటారు. 10 గ్రామ్స్ అయితే ఒక తులం అంటాము. ఇక్కడ వచ్చేసి వీళ్ళు 8 గ్రాములు అయితే ఒక పౌండ్ అంటున్నారు. అది వచ్చేసి 4 పౌండ్ అంట. అంటే అప్పటికి 25 గ్రాములు అంటే 2.5 తులం పడినట్టు. బ్యాంగిల్స్ అన్నీ చూస్తున్నాము. మా ఆయన పక్కన కామెంట్ చేస్తున్నారు, ఏంది గోల్డ్ మొత్తం అన్నీ చూసేస్తున్నావు, అన్నీ కొనేస్తున్నావా ఏంది అనేసి మా ఆయన పక్కన కామెంట్ చేస్తున్నారు. భువన్ ఏం చెప్తున్నాడంటే, అమ్మా నేను తొందరతో చదువుకునేసి నీకు పెద్ద వడ్డానం కొనిస్తానని చెప్తున్నాడు. భువన్కి చాలా పిచ్చి అన్నమాట. అమ్మ నీకు గోల్డ్ కొనిస్తాను, నువ్వు ఒక్క గర్లే కదా మాకు, మేము ముగ్గురం బాయ్స్ ఉన్నాము, నువ్వు ఒకే దానివి కదా గర్లు, కాబట్టి నీకు చాలా గోల్డ్ కొనిస్తామమ్మా అని చెప్తానే ఉంటాడు పాపము. కానీ అట్లా చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొనీకన్నా పర్వాలేదు, కానీ అంత చిన్న ఏజ్కి ఆ మాట వస్తుందంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. భువను అన్నీ మంచిగా తెలివిగా మాట్లాడతాడు ఏది మాట్లాడినా. డాడీ అమ్మ గోల్డ్ కొనిద్దాము, మంచిగా డ్రెస్సులు కొని డాడీ, అమ్మ ఒక్కటే కదా గర్లు, మనము 3 బాయ్స్ కదా అని చెప్తాడు వాళ్ళ డాడీకి.
బ్యాంగిల్స్ చూస్తున్నాం అన్నమాట. బ్యాంగిల్స్ కానీ వెయిట్ తక్కువలో సింపుల్ మోడల్స్ ఉన్నాయి. అయితే డైలీ వేసుకోకూడదు, ఏమన్నా ఫంక్షన్స్ వేసుకొని పెట్టుకునేటట్టు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. తులంలోనే 4 బ్యాంగిల్స్ 3 తులాలకే ఉన్నాయి, 30 గ్రాములకే. చాలా బాగున్నాయి. ఎవరైనా వెళ్ళండి, వెళ్ళాలంటేనా లలిత జ్యువెలర్స్కి మోడల్స్ చాలా బాగున్నాయి. అంతే, ఇవి చూసేసి ఇంకా మేము బయలుదేరేసామన్నమాట. అంతే ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.